ఓం శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. ఆగస్టు 19, 2025 మంగళవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, శ్రావణమాసం, దక్షిణాయనం, వర్ష ఋతువు, కృష్ణపక్షం. ఏకాదశి మధ్యాహ్నం 3:35 వరకు. నక్షత్రం ఆరుద్ర రాత్రి 1:09 వరకు. వర్జ్యం మధ్యాహ్నం 12:49 నుండి 2:22 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:25 నుండి 9:16 వరకు. మరలా రాత్రి 11:34 నుండి 12:25 వరకు. శుభ సమయం ఉదయం 6:30 నుండి 7:15 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: శివ పార్వతులను కలిపి పూజించండి, అభిషేకం జరిపించండి. ఉదయం శ్రీ వెంకటేశ్వర స్వామివారి అష్టోత్తరం చదవండి. సాయంత్రం ప్రదోషవేళ శివపూజ, శివదర్శనం శ్రేయస్కరం. ద్వాదశ రాసులు. మేషరాశి సన్నిహితుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. ప్రయాణాలు. వృషభ రాశి భూ వివాదాలు, కుటుంబ సమస్యలు తీరి ఊరట చెందుతారు. ధనలాభం. మిథున రాశి రాజకీయ రంగాలలోని వారికి యోగదాయకమైన కాలం. మధ్యవర్తిత్వం లభించదు. కర్కాటక రాశి శ్రమకు తగిన ఫలితం ఉండదు. కొత్త కార్యక్రమాలు చేపట్టినా ముందుకు సాగవు. సింహరాశి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో మెలకువ అవసరం. కన్యారాశి కుటుంబ సమస్యలు కొంతవరకు తీరుతాయి. ఇంటర్వ్యూలకు హాజరవుతారు. తులారాశి పట్టుదలతో ముందుకు సాగుతారు. బంధువుల నుండి ముఖ్య సమాచారం అందుకుంటారు. వృశ్చిక రాశి వృత్తి వ్యాపారాలలో స్వల్ప మార్పులు ఉంటాయి. నూతన పరిచయాలు పెరుగుతాయి. ధనస్సు రాశి పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. వివాహ, ఉద్యోగ యత్నాలు ఫలిస్తాయి. మకర రాశి అప్రయత్న కార్యసిద్ధి. ఆస్తి విషయంలో నూతన ఒప్పందాలు కుదురుతాయి. కుంభరాశి హోదాలు, ఉన్నత పదవుల్లో ఉన్నవారితో పరిచయాలు ఏర్పడతాయి. మీనరాశి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. నమస్కారం.